Hi everyone, welcome to my channel. నేను మీ సునీతానండి. ఈరోజు క్యారెట్ సగ్గుబియ్యం పాయసం ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నాను. పాయసం అంటే అసలు ఎవరు ఇష్టపడరు చెప్పండి? ప్రతి ఒక్కరికి పాయసం అంటే ఇష్టం. అలాగే క్యారెట్ సగ్గుబియ్యం కాంబినేషన్లో చేసుకునే పాయసం సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. తయారీ విధానం చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పాలు పెట్టుకుని మరిగించుకోవాలి. తర్వాత ఒక కప్పు సగ్గుబియ్యాన్ని వన్ అవర్ ముందే మనం నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యం త్వరగా ఉడికిపోతుంది. నేను చూపిస్తున్న విధంగా ఇలా టెస్ట్ చేసుకుంటే అది పిండిలా అయితే కనుక అది బాగా నానిందని అర్థం. ఇప్పుడు దీన్ని మనం వేరే స్టవ్ మీద లో ఫ్లేమ్లో సగ్గుబియ్యాన్ని వాటర్లో వేసి ఉడికించుకోవాలి. తర్వాత వేరే గిన్నెలోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని అందులో జీడిపప్పులు అలాగే కిస్మిస్ ఈ రెండు కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో ఇంకా పిస్తా బాదం కూడా ఫ్రై చేసుకుని పెట్టుకోవచ్చండి. ఆ తర్వాత అదే నేతి ప్యాన్లో క్యారెట్ తురుము కూడా తీసుకోవాలి. నేను రెండు క్యారెట్లు తీసుకున్నాను. వాటిని తురుముకుని మాత్రమే వేసుకున్నాను. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ అది పేస్ట్లా ఉంటుంది, అది అంత టేస్ట్ బాగుండదు. ఇలా మనం తురుముకుని వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. దీన్ని మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత సగ్గుబియ్యం చూస్తున్నారు కదండి, నాకు ఉడికిపోయింది. ఇది స్టవ్ ఆఫ్ చేసిన ఫైవ్ మినిట్స్ తర్వాత ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేస్తుంది. అందువల్ల నేను ఈ స్టేజ్లో ఉండగానే సగ్గుబియ్యాన్ని ఆఫ్ చేస్తాను. చూస్తున్నారు కదండి, క్యారెట్ తురుము కూడా మనకి కలర్ చేంజ్ అయిపోయింది, పచ్చివాసన అనేది కూడా పోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. తర్వాత వేరే స్టవ్ మీద మనం పాలు పెట్టి మరిగించుకుంటున్నాం కదా, నాకు పాలు మరిగిపోయండి. ఇప్పుడు మనం దీంట్లోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఆల్రెడీ పాల నీళ్ళలో ఉడికిపోయి ఉన్నాయి కాబట్టి మనం పాలలో ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇవి ఉడికిన తర్వాత క్యారెట్ను కూడా ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు కూడా బాగా ఉడికిపోయే వరకు కూడా మనం కొంచెం గరిటతో అడుగంటకుండా తిప్పుతూ ఉండాలండి. కలర్ కూడా చూస్తున్నారు కదా, మంచి కలర్లోకి వస్తుంది, లైట్ ఆరెంజ్ కలర్లోకి వస్తుంది పాయసం అనేది. ఒకసారి ట్రై చేసి పిల్లలకు పెట్టండి. క్యారెట్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ రకంగా చేసి పెట్టండి, పిల్లలు ఖచ్చితంగా ఎంతో ఇష్టంగా తింటారన్నమాట. నాకు ఈ రెండు కూడా ఉడికిపోయండి, చూపిస్తున్నట్టుగా నాకు ఈ రెండు ఉడికిపోయాయి. ఈ స్టేజ్లో మనం షుగర్ వేసుకోవాలి. షుగర్ అన్నది మీ ఇష్టం అండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను మీడియంగా కరెక్ట్గా తింటాను కాబట్టి నేను దానికి సరిపడినట్టుగానే ఒక కప్పు వరకు షుగర్ వేసుకున్నాను. ఈ షుగర్ అంతా కూడా కలిసేంత వరకు మనం బాగా కలిపి తిప్పుకోవాలండి. ఇదంతా అయిపోయిన తర్వాత చివరిగా మనం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయింది కదా, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే వేసవి కాలంలో చేసి పెట్టండి, పిల్లలకి చాలా చలవ చేస్తుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే, అంతే. ఒక కప్పు తినేవాళ్ళు రెండు కప్పులు తింటారండి, అంత బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి, మీ ఇంటిలో పాది కూడా ఫిదా అవ్వాల్సిందే. చూసారు కదండి, మీకు నచ్చినట్లయితే కనుక ఒకసారి మీరు ట్రై చేయండి. బాగుంటే కనుక నాకు కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.